నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మంజుల. ఈ వీడియోలో నేను రైస్ కుక్కర్లో అల్యూమినియం గిన్నె బదులుగా స్టీల్ గిన్నెలో అన్నం వండడం చూపిస్తున్నాను. మనకి ప్రతి ఒక్కరి ఇళ్ళలో రైస్ కుక్కర్ అయితే కంపల్సరీ ఉంటుంది. బ్యాచిలర్స్ అయితే రోజు వండుకుంటారు, జాబులు చేసే వాళ్ళు వండుతారు, ఇంట్లో వాళ్ళు కూడా తొందరగా అవుతుంది అన్నం అందులో పెట్టేసి కట్టుకేస్తే ఆటోమేటిక్గా బంద్ అయిపోతుందని ఎక్కువ శాతం అయితే వండుతున్నారు. కానీ మన కళ్ళు వచ్చేది అల్యూమినియం గిన్నెనే. అల్యూమినియం గిన్నెలు వండొద్దు, అందులో వండుకొని తింటే హెల్త్కి మంచిది కదా అని చాలామంది అయితే అంటున్నారు. నా దగ్గర కూడా ఇగో ఇట్లాంటి రైస్ కుక్కర్ అయితే ఒకటి ఉంది, ప్రెస్టేజ్ ఇది. దీంట్లో ఈ గిన్నెలో అయితే కేజీ కేజీ బావు వరకు రైస్ అయితే ఉడుకుతాయి. ఇది నేను ఎప్పుడో ఒకసారి పెడతాను, ఎక్కడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు, శాతగానప్పుడు, నేను ఎక్కడికైనా పోయినప్పుడు కూడా మా పిల్లలు వండుతుంటారు. ఇది వాడొద్దు అంటున్నారు కదా, ఇది పక్కన పెట్టేసిన. దీంట్లోకి స్టీల్ గిన్నె పెట్టి అన్నం వండుతున్నాను నేను. చూడండి, ఇట్లాంటిది కిందంగా అయితే సాపుగా ఉండాలి, స్టీల్ గిన్నె మందంగా ఉండాలి. ఇట్లా ఉంటేనే మనకు రైస్ కుక్కర్లో పెట్టినా కానీ మంచిగా పొందుతుంది. పొందుతుందా లేదా చూసుకోవాలి. కిందంగా డొప్పలాగా అట్లా ఉందనుకో ఇట్లా డొల్లినట్టు అవుతుంది, పొందదు. ఇట్లా పొందేది చూసుకోండి. చూసుకున్నాక మనకి ఆ చిన్న గిన్నె అయినా పెట్టుకోవచ్చు, కొంచెం పెద్ద సైజు పెట్టుకోవచ్చు, లేదా కేజీ కేజీ బావుది కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇద్దరికి సరిపోయేంత అన్నము ఒక హాఫ్ కేజీ వరకు చిన్న గిన్నెలో వండుతున్నాను. మీరు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం పెద్దది పెట్టుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసి పెడుతున్నాను. మనం ఎక్కడన్నా టూర్కి వెళ్ళినా కానీ రైస్ కుక్కరు కొన్ని రెండు గిన్నెలు అట్లా తీసుకెళ్తే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఉగ్గు అట్లా వేసి పెట్టుకోవచ్చు. నేను ఒక అన్నమే కాదు, ఏదైనా ఉడికించేటివి కూడా ఉడికించుకోవచ్చు, మంచిగా ఉడుకుతుంది. ఇందులో పెట్టేసినాక ఆ రైస్ కుక్కర్కు గిన్నెకు వచ్చిన మూతనే దీనికి పెడుతున్నాను. ఇది పట్టుకునేది మంచిగా ఉంది. ఒకవేళ మధ్యలో కూడా తీయాలనుకున్నా కానీ పట్టుకుంటే ఇది రైస్ కుక్కర్కి వచ్చింది కదా, మనకి అర్తి అట్లా తలగదనమాట. వేరే మూతలు పెట్టకుండా ఇట్లాంటిది పెట్టుకోవాలి. ఇది ఆటోమేటిక్ కుక్కర్ కాబట్టి మనకి స్విచ్ చేసినప్పుడు కింది లైట్ వస్తుంది ఉడికేది. ఉడికిన తర్వాత మళ్ళీ పైన లైట్ వస్తుంది అన్నమాట. ఆటోమేటిక్గా అదే పైకి పోతుంది. మనం పెట్టినప్పుడు అది కిందికి రాలే. ఇంట్లో పెట్టింది మరి ఉడుకుతుందా లేదా మీకు కూడా డౌట్ రావచ్చు. చూడండి, మధ్యలో ఒకసారి మూత తీసి కూడా చూపిస్తున్నాను. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. మనకి అన్నం కాగానే అదే ఆటోమేటిక్గా పైకి పోతుంది. రైస్ కుక్కర్ గిన్నెలో అన్నం వండుకుంటే మనకు కిందంగా ప్లేట్ వేస్తాము, అందులో కొంచెం అన్నము మిలుగుతుంది, మెతుకులు కొంచెం నల్లగైనట్టు కూడా కనిపిస్తాయి. ఇందులో వండినదైతే అస్సలు ఖరాబ్ అవుతలేదు, ఒక్క మెతుకు కూడా వేస్ట్ అవుతలేదు. చూడండి అన్నం అయితే ఎంత మంచిగా అయిందో.
స్టీల్ గిన్నెలలో వండుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిది. ఎప్పుడన్నా ఒకసారి రైస్ కుక్కర్లో వండుకునే వాళ్ళు వండుకోండి, రోజు వండుకునే వాళ్ళు కూడా వండుకోవచ్చు. మీ దగ్గర కూడా రైస్ కుక్కర్ గిన్నెలు ఉంటే అల్యూమినియంవి అవి మార్చేసి స్టీల్ గిన్నెలు పెట్టుకోండి. ఏ సైజ్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటే చూపించినా కానీ చిన్నది కొంచెము ఒక్కరికి సరిపోయే అన్నము, ఇద్దరు సరిపోయేది, నలుగురు సరిపోయే అన్నం అంతా కూడా పెట్టుకోవచ్చు. కానీ కిందంగా మంచిగా పొందేటట్టు ఉండాలి గిన్నె. అన్నం తీసినాక కూడా చూడండి కింద ఎక్కడ మాడకుండా మొత్తం వచ్చేసింది. ఆ ప్లేట్ వేస్తే మనకు ప్లేటు కొంచెం అన్నం మిలుగుతుంది. ఇందులో అయితే ఒక్క మెతుకు కూడా వేస్ట్ అవుతలేదు. నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thank you.